స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా శుక్రవారం వరంగల్ మహానగర పాలక సంస్థ ఆధ్వర్యంలో వన మహోత్సవంలో జీడబ్ల్యూఎంసీ పరిధిలోని పదిహేనవ డివిజన్ రెడ్డిపాలెం రుద్రమాదేవి కూడలి వద్ద పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, మేయర్ గుండు సుధారాణి, జిల్లా collector doctor Satyasharada, G W M C commissioner doctor Ashwini Tanaji Wakade, జిల్లా అటవీశాఖ అధికారి అనుజ్ అగర్వాల్, ప్రజాప్రతినిధులు, మహిళలు, విద్యార్థులతో కలిసి సామూహిక మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ మొక్కలతోనే మానవ మనుగడ సాధ్యమవుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి సంరక్షించే బాధ్యత తీసుకుని భవిష్యత్ తరాలకు మంచి వాతావరణాన్ని అందించాలని అన్నారు.
గారు పాల్పంచుకుంటున్నారు. మొక్కలు మానవ మనుగడకి ఎంత అవసరం అనేటువంటిది మరి తరతరాల నుండి మనం చూస్తా ఉన్నాము. మరి ప్రకృతిని కాపాడుకోవడం అంటే మరి మొక్కలను నాటి వాటిని పెంచి పెద్ద చేయడం అనేటువంటిది మరి మనం ప్రతి ఒక్కరి పౌరులుగా మనం.